మధ్యకాలంలో Chandrababu naidu గారు మాట్లాడుతూ కూడా కుప్పానికి నేను నీరు ఇచ్చాను, జగన్మోహన్ రెడ్డి గారు రాయలసీమకి రక్తాన్ని పాలిస్తున్నాడని చెప్తున్నాడు. దీని మీద
కుప్పం నుంచి Chandrababu naidu గారు స్టార్టింగ్ పోటీ చేసినప్పటి నుంచి గత 4 టర్ములుగా కుప్పంకు ఏం చేసింది ఏంది లేదు, అది కుప్పం ప్రజలకు కూడా తెలుసు. లాస్ట్ టైం జగన్మోహన్ రెడ్డి సీఎం ఉన్నప్పుడు కుప్పంకు కంద్రిని ఒక కాలువ నీళ్ళు తీసుకురావడం జరిగింది. అది రాష్ట్ర ప్రజలందరికీ తెలిసిన విషయమే. Chandrababu naidu ఎన్ని అబద్ధాలు చెప్పినా అది ప్రజానికం అందరికీ తెలిసిన విషయమే.
అంటే జగన్మోహన్ రెడ్డి గారు జడ్పీటీసీ ఎలక్షన్లో పులివెందుల్లోనే ఓడిపోయారు, రాబోయే రోజుల్లో పులివెందులో కూడా ఓడగొడతామని చెప్పి కొంతమంది మాట్లాడడానికి కానీ ఎలా
పులివెందుల్లో ప్రజాస్వామ్యంగా ఎలక్షన్లు జరిపి చూడండి. లాస్ట్ టైం ఇప్పుడు మొన్న జెడ్పీటీసీ ఎలక్షన్లు ఎలా జరిగినాయో ప్రజలందరికీ తెలుసు. రిగ్గింగ్ చేసుకొని సామాన్య కామన్ పీపుల్ని ఎవరిని ఓటింగ్ రాకుండా చేసి వాళ్ళ ఎన్నికల్లో రిగ్గింగ్ చేసుకున్నారు. అలాగే అది గెలుపు కాదు. ప్రజాస్వామ్యంగా ఎలక్షన్ జరిగితే జగన్మోహన్ రెడ్డి సత్తా ఏదో తెలుస్తుంది.
అంటే
రాష్ట్రంలో పులివెందులోనే కాదు, రాష్ట్రం మొత్తం జగన్మోహన్ రెడ్డి సత్తా ఈసారి 19లో చూస్తారు.
చూస్తున్నారు కదా, మరి రాయలసీమలో ఎటువంటి అభివృద్ధి చేయలేదు, మేం చేసింది అభివృద్ధి అంటే
అభివృద్ధి అనేది ప్రతి పంచాయతీ వేడ్, ప్రతి పంచాయతీకి రాష్ట్రం ఒక పులివెందుల ఒకటి కాదు, ఒక ఇంకోటి కాదు, ప్రతి పంచాయతీ వేడ్, ప్రతి పంచాయతీకి ఒక సచివాలయము, రైతు భరోసా, ఆర్బీఐ కేంద్రాలు, ప్రతిదీ అన్నీ ప్రతి పంచాయతీకి పోయి చూస్తే అభివృద్ధి అనేది తెలుస్తుంది.
అంటే ఇప్పుడు చూస్తున్నారు అంటే
అభివృద్ధి అంటే Chandrababu మాదిరి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రారంభించిన శిలాఫలకాలు పగలగొట్టి ఆయన శిలాఫలకాలు వేసుకోవడము అది కాదు అభివృద్ధి. స్వచ్ఛందంగా ప్రజలకు ఏం అవసరమో ఏం కావాలో తెలుసుకొని, పాదయాత్రలన్నీ తెలుసుకొని ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క సామాజిక వర్గానికి, ప్రతి ఒక్క పేదలకు ఏమేం కావాలని తెలుసుకొని ప్రతి ఒక్కటి చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి.
అలా చూస్తున్నారు ఈ మధ్యకాలంలో కొంతమంది సీనియర్ నాయకులు అలా గోరంట్ల అది బుచ్చయ్య చౌదరి కానీ అలాగే అయ్యన్న పాత్రుడు కానీ జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు కానీ చనిపోలేదు, చంపేస్తే పని అయిపోద్దని మాట్లాడలేదు.
వాళ్ళకి అది తప్ప వేరేది తెలియదు. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు రాజశేఖర రెడ్డి చనిపోయి 16 సంవత్సరాలు అయింది. కానీ రెండు రాష్ట్రాలు, తెలంగాణ, ఆంధ్ర రెండు రాష్ట్రాల్లో చిరస్థాయిగా ఆయన ముద్ర నిలబడిపోయింది. అలాగే జగన్మోహన్ రెడ్డిని చంపడం కాదు కదా, ఆలోచన రావడం కూడా అది ఎవరి వల్ల కాని పని. ఆలోచనలు ఏమైనా ఉంటే మానుకోవడం మంచిది. జగన్మోహన్ రెడ్డి టచ్ చేయాలనే ఆలోచన వచ్చేది కూడా రాష్ట్రం మళ్ళీ అతలాకుతమవుతుంది.
అలా చూస్తున్నారు కానీ ఇప్పుడు చూస్తే రాజకీయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఓన్లీ చనిపోయిన వారిని పరామర్శించడానికి మాత్రమే వెళ్తున్నాడు, ఒక రౌడీజాన్ని ప్రోత్సహిస్తున్నాడు అని చెప్పి కొంతమంది.
కార్యకర్తలు పార్టీ కోసం నమ్ముకొని పార్టీ కోసం ప్రాణాలు అర్పించిన కార్యకర్తలను పరామర్శించడం అనేది ప్రతి నాయకుడికి, ప్రతి నాయకుడి అది కర్తవ్యం. అందులో భాగంగా జగన్మోహన్ రెడ్డి ప్రతి కార్యకర్త చనిపోయిన పార్టీ కోసం చనిపోయిన కార్యకర్తను పరామర్శించడం అదేం రౌడీజం ప్రోత్సహించినట్టు కాదే. Chandrababu naidu మాదిరి ఎలక్షన్లప్పుడు కార్యకర్తలను వాడుకొని వదిలేసే రకం కాదు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు, పార్టీ కోసం ప్రాణాలు పోయిన వాళ్ళకు పరామర్శించి అండగా ఉండడం జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ ఫ్యామిలీకి పుట్టుకతో వచ్చింది.